హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో సాయం సంధ్య వేళలో శ్రీ లలిత లక్షపారాయణం చేసేటి శుభవేళ. వీరఘట్టంలో శ్రీ లలిత కోటి పారాయణం గ్రూప్ మహిళలందరూ శ్రీ లలిత అమ్మవారి లక్ష పారాయణంలో పాల్గొని శ్రీ గణేష ప్రార్థనతో ప్రారంభిస్తూ శ్రీ లలితా పారాయణం, శ్రీ లలితా చాలీసా, లింగాష్టకం, శ్రీ లలిత అమ్మవారికి మంగళహారతులు సమర్పించి చాలా చక్కగా శ్రీ లలిత లక్ష పారాయణం ఈరోజు చేసుకున్నారు. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి.
సంకటనాశన గణేశ స్తోత్రం. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం. లక్ష్మీ అష్టకం.
లలితా సహస్రనామ స్తోత్రం. అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయః అనుష్టుప్ ఛందః శ్రీ లలితా పరా భట్టారికా మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం హ్రీం శక్తిః సౌ కీలకం మమ సర్వాభీష్టఫల సిద్ధ్యర్థే పారాయణే వినియోగః. మనం చదువుతున్నాం కాబట్టి చదివినప్పుడు పారాయణే వినియోగ అని చెప్పాలమ్మా. మనం జపం చేసేటప్పుడు జపే వినియోగ అంటాము, పారాయణ చేసేటప్పుడు పారాయణే వినియోగ అని చెప్పాలి. ధ్యానం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీమాపీన వక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలాం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదివిరావృతం మయూరైరహమిత్యేవ విభావయే. హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సకల గురువింద మణిశ్రేణి కనకోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ లలితస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
నూనె మనం
ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే. క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక సకల కురువింద మణిశ్రేణి కణకోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ ముఖనాగి విశేషక పూర మనోహర తాటంకైకలీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ.
సెలవా.
శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదుల సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలాత్రిపుర వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆరిగా కామేశ్వరిని కళత్రముగా కామితార్థ ప్రదాయినిగా కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయముగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకపర్దినివైనావు. కార్తికేయుని మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనక దుర్గవై వెలసితివి. రామలింగేశ్వరి లాలినిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి అయినావు. ఖడ్గం శూలము ధరించి పాశుపతాస్త్రం చేకూని శంభుని శంభులను మాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాలు.
దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తత్రాణ పరాయణివే అద్వైతామృత వర్షిణివే ఆదిశంకర పూజితవే అపర్ణదేవి రావమ్మ. ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాచితివి ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదాంబ. దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదాంబ. దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించి పంచదశాక్షరి మంత్రానిగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలువుండా కైలాసంలే పులకించే సురులు వసురులు అందరును శిరసును వంచి మొక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి. మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వరివై అంకుశాయుధధారిణిగా వాసిల్లెను శ్రీదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంకనా శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవముని ప్రవరాజిత సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశక పరపూజితలింగం సురవన పుష్పసదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన
నీరాజనం గృహేణేతి
క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరదాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరదాలయము తురుమునకు హస్తకమలములకు అలివేణి తురుమునకు హస్తకమలములకు నిలువు మాణిక్యముల నీరాజనం నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం నీరాజనం. పగటు కళలకు నీరాజనం జగతి అలమేల్మంగ చకరములకెల్ల కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాస.
ఫ్రెండ్స్, మహిళలందరూ కూడా సాంప్రదాయపు ఎరుపు వస్త్రాలను ధరించి శ్రీ లలిత అమ్మవారికి పారాయణం సమర్పించి మంగళహారతులతో పూజను ముగించుకొని దక్షిణ తాంబూలాలు అందుకున్నారు. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.